SPURTHI INDIA NEWS కు స్వాగతం. బులెటిన్ లోకి వెళ్లే ముందు మన ఛానల్ ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
హనుమకొండ జిల్లా బాలసముద్రం పరిధిలోని అంబేద్కర్ నగర్ వాసుల కోసం నిర్మితమైన రెండు పడకగదుల గుహాలను శుక్రవారం ఘనంగా ప్రారంభించారు. రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచార, పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్రెడ్డి, వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డిలతో కలిసి ఈ గుహ సముదాయానికి శిలాఫలకాన్ని ఆవిష్కరించి పౌరుల వినియోగానికి అందుబాటులోకి తీసుకువచ్చారు. అందమైన నిర్మాణశైలితో, మౌలిక సదుపాయాలతో కూడిన ఈ రెండు పడకగదుల ఇండ్ల నిర్మాణం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ప్రతి పేదవాడికి సొంత గృహం సంకల్పానికి భాగంగా చేపట్టిన కీలక కార్యక్రమమని మంత్రి పేర్కొన్నారు. గృహం కేవలం నాలుగు గోడల సమాహారం కాదని, అది పేదల గౌరవప్రద జీవనానికి పునాది అని ఆయన అభిప్రాయపడ్డారు. అవసరమైన రహదారి, మురుగు వ్యవస్థ, విద్యుత్, తాగునీటి సదుపాయాలతో సహా ఈ గృహ సముదాయం నిర్మాణం పూర్తి చేయడం పట్ల స్థానికులు ఆనందం వ్యక్తం చేశారు. పలు సంవత్సరాలుగా అద్దె ఇళ్లలో నివసిస్తున్న పేద కుటుంబాలకు ఇప్పుడు తలసరి సొంత గృహం కలగటం చారిత్రక ఘట్టమని పలువురు మహిళలు పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాయిని రాజేందర్రెడ్డి మాట్లాడుతూ, ముఖ్యమంత్రి కేటీఆర్ నాయకత్వంలో గృహ నిర్మాణ పథకం వేగంగా అమలవుతోంది. హనుమకొండలో పేదలకు శాశ్వత నివాసం కల్పించడమే కాక వారిని మౌలిక సదుపాయాలతో కలిపి సమగ్ర అభివృద్ధి దిశగా తీసుకెళ్తున్నాం అన్నారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు, ఇంజనీరింగ్ విభాగం సిబ్బంది, ప్రజాప్రతినిధులు, పెద్ద సంఖ్యలో స్థానికులు పాల్గొన్నారు. కార్యక్రమం చివర్లో మంత్రులు గృహ లబ్ధిదారులతో ముచ్చటించి వారి సమస్యలు, అవసరాలు తెలుసుకున్నారు.